చాలా మంది మదర్స్ కంప్లైంట్ ఇస్తూ ఉంటారు, నా బేబీ పుట్టినప్పుడు ఒక కలర్ ఉంది, గ్రోత్ అవుతున్న కొద్దీ కలర్ ఫేడ్ అవుతూ వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. దానికి రీజన్ ఏంటి డాక్టర్ గారు?
ఒక్కటి ఏంటంటే పుట్టిన బేబీ ప్రతి బేబీ కూడా మ్యాక్సిమం పింక్గానే ఉంటారు.
కరెక్ట్.
సో ఆ ఒరిజినల్ కలర్ అనేది పుట్టినప్పుడు మాత్రం రాదు. సో పుట్టిన తర్వాత బేబీ కలర్ మారడం అనేది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది, మన జెనెటిక్ ఫ్యాక్టర్స్ మీద కూడా డిపెండ్ అవుతుంది.
ఓకే.
సో పుట్టినప్పుడు రెడ్ ప్రతి బేబీ పింక్ అని కనబడుతుంది, దాన్ని బట్టి బేబీ కలర్ను అక్కడ మనం డిసైడ్ చేయలేము. So as they grow old, ఇప్పుడు మీరు ఇందాక అడిగినట్టు జాండీస్ జాండీస్ వచ్చి మనం ఒకవేళ ఫోటోథెరపీ కింద పెట్టాల్సి వస్తే definitely baby will change the colour.
ఎస్.
లేదు కొందరు ఇప్పుడు ప్రాక్టీస్ జనరల్ ప్రాక్టీస్ మనకు బేబీని తీసుకెళ్ళి ఎక్కువ సన్ ఎక్స్పోజర్ చేస్తూ ఉంటారు. సన్ ఎక్స్పోజర్ చేసినప్పుడు బేబీ డార్క్ అవ్వడం అనేది కామన్ అది.
అవును.
So there are many factor environmental factors. కొందరు నలుగు పిండి అప్లై చేస్తూ ఉంటారు, కొందరు మీగడ పెడతా ఉంటారు. ఇవన్నీ కూడా ప్రాక్టీస్లో ఇవన్నీ చేయకూడదు, కానీ అయినా కూడా ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఓకే.
వాటి వల్ల కూడా కలర్ చేంజెస్ అవుతూ ఉంటాయి. కాకపోతే original colour, baby original colour which is decided by the genetic component, అంటే తల్లిదండ్రుల నుంచి.
ఓకే.
లేకపోతే కొందరు కొందరు తల్లిదండ్రులు ఫెయిర్ ఉంటారు, పిల్లలు డార్క్ ఉన్నారనే ఒక అది కూడా ఉంటుంది.
అవును.
కాకపోతే సమ్ టైమ్ ఆ జన్యుపరంగా వచ్చేటి మనకు గ్రాండ్ పేరెంట్స్ నుంచి రావచ్చు.
ఓకే.
సో మనకు ఒరిజినల్ కలర్ అనేది ఎగ్జాక్ట్గా మనకు అప్రాక్సిమేట్గా త్రీ మంత్స్కి తెలుస్తుంది. సో అది ఆ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అన్నీ పోయిన తర్వాత మనకి ఏది ఒరిజినల్గా బేబీ కలర్ ఉండేది అనేది మనకు అరౌండ్ త్రీ మంత్స్ తెలుస్తుంది.
ఓకే. అండ్ డాక్టర్ గారు, నార్మల్గా చాలా మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ ఇలా ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ ప్రిజర్వేటివ్స్ ఏవ ఏవైతే ఉన్నాయో అవి తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో అలా తినడం వల్ల టీత్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి.
వస్తాయి.
సో అలాంటివి రాకుండా అవాయిడ్ చేయడం అనేది కష్టం, తినకుండా ఉండరు. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు, లైక్ బ్రషింగ్లో కానీ?
ఎస్, సో ఇది మంచి క్వశ్చన్.
సో ఎలా?
మనకి ఏంటంటే చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే when I can brush my baby. So ఇది మనము కామన్గా ఎన్కౌంటర్ చేసే క్వశ్చనే. దీంట్లో ఏంటంటే ఆరు నెలలు నిండిన తర్వాత even if you are seeing one or two teeth అప్పటి నుంచి కూడా మనము బ్రషింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
సో మనకి ఏంటంటే ఆరు నెలల తర్వాత నేను యూజువల్గా సజెస్ట్ చేసేది ఏంటంటే ఆరు నెలల నుంచి పన్నెండు నెలల వరకు I suggest them to use a finger brush.
Okay.
So finger brush soft bristles ఉంటాయి.
అవును.
So it won't damage the baby, మనకు టేస్ట్ ప్యాపిల్లా కానీ టీత్ కానీ ఎనామెల్ కానీ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.
టీత్. ఓకే.
సో పన్నెండు నెలల తర్వాత I ask them to use to like మనకు ఆ చిన్నపిల్లల టూత్ బ్రష్ వస్తాయి ఆ వన్ ఇయర్, దాంతో పాటుగా బేబీ ఫ్రెండ్లీ టూత్ పేస్ట్ కూడా ఉంటాయి.
అవును.
సో ఆ రెండు కూడా మనము వాడుకోవచ్చు. From one year we can start brushing.
Okay.
Especially మనకి ఇప్పుడు ఎవరైతే లైక్ కొంచెం స్వీట్స్ ఎక్కువ తింటారో ఇట్లాంటి బేబీస్కి మాత్రం మనము ఖచ్చితంగా రెండు సార్లు బ్రష్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ డిన్నర్ టైంలో మీరు అన్నట్టు ఐస్ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ డిన్నర్ టైంలో వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే మనం బేబీ పడుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫోర్టీన్ అవర్ మనము if we are giving sweet at bed time ten to fourteen hour morning వరకు బ్రష్ చేయకుండా ఉంటే బ్యాక్టీరియా గ్రో అయ్యే అవకాశం ఎక్కువ, టీత్ డికే అయ్యే అవకాశం ఎక్కువ.
అవును.
అందుకని చెప్పి డిన్నర్ టైంలో అవాయిడ్ చేయాలి. And before going to dinner brushing ఖచ్చితంగా చేసుకోవాలి.
ఓకే
మార్నింగ్ ఈవినింగ్ బ్రష్ చేసుకోవడం ద్వారా టీత్ డికేని మనం ప్రివెంట్ చేయొచ్చు.
డాక్టర్ గారు, చాలా మంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని అడాప్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తే వీళ్ళు అది ఫాలో అవుతూ ఉంటారు. చాలా మంది పేరెంట్స్ బిర్యానీ తింటూ థమ్స్అప్ తాగుతూ ఉంటారు.
అవును.
సో కిడ్స్ కూడా అదే చేస్తూ ఉంటారు ఇన్ జనరల్ గా చాలా చోట్ల చూస్తూ ఉంటాం. సో అలా చేయడం వల్ల ఫ్యూచర్ లో వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది?
ఖచ్చితంగా ఉందండి, మీరు కరెక్ట్గానే అడిగారు. ఇంకొకటి ఏంటంటే మన ఫుడ్ హ్యాబిట్స్ నుంచి మన మన దాన్ని ఏమంటారు, మన బిహేవియర్ నుంచి, మన ఫుడ్ హ్యాబిట్స్ నుంచి, మన డైలీ హ్యాబిట్స్ నుంచి, వీటన్నిటి నుంచి మనకు పిల్లలు ఎంతైనా నేర్చుకునే, పిల్లలు ఎప్పుడు కానీ పెద్దలను, పెద్దలు అంటే మన మన పేరెంట్స్ని వాళ్ళని చూసే నేర్చుకుంటూ ఉంటారు.
ఫాలో అవుతూ ఉంటారు.
So when we follow good habits ఖచ్చితంగా అది మన పిల్లలకి లైక్ అడాప్ట్ అవుతుంది. సో దానికి మనం చేయాల్సింది ఏంటంటే వీలైనంత వరకు వాళ్ళ నుంచి మనం జంక్ అవాయిడ్ చేయడం ఎక్స్పెక్ట్ చేసే ముందు మనం ఫస్ట్గా జంక్ అవాయిడ్ చేసుకోవడము, హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్కు అడాప్ట్ చేసుకోవడము. సో తద్వారా అట్లనే పర్సనల్ హైజీన్, ఇప్పుడు మనము హ్యాండ్ వాష్ మనం అవన్నీ ప్రాక్టీస్ చేస్తేనే మన పిల్లలు మనం చూసి ప్రాక్టీస్ చేస్తారు. సో మనం సోషల్గా ఎట్లా బిహేవ్ చేస్తున్నాము, మనం ఎవరితో ఎట్లా మాట్లాడుతున్నాము, వీటన్నిటిని కూడా పిల్లలు అబ్జర్వ్ చేస్తుంటారు. పిల్లల అబ్జర్వేషన్ అనేది once they cross their one year ఖచ్చితంగా పేరెంట్స్ని చూసి ప్రతిదీ కూడా they learn. So మనం అంటే చిన్నోడు కదా ఏం తెలియదు అని అనుకోవద్దు.
అవును.
సో ఖచ్చితంగా వాళ్ళు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంటారు, మనల్ని ఇమిటేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా పిల్లోడు like if is behaving misbehaving మనకు సోషల్గా చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర ఎవరినో చూసి చేస్తున్నారు, ఆయనకు ఆయనకు స్వతహాగా అయితే రాదు.
కరెక్ట్.
సో అందుకని చెప్పి యాజ్ ఎ పేరెంట్గా it is our responsibility. So కిడ్స్కి గుడ్ హ్యాబిట్స్ అలవాటు కావాలన్నా ఫస్ట్ మనం అలవాటు చేసుకోవాలి, మనం ఫాలో కావాలి. And how to behave socially in front of kids అవన్నీ కూడా మనం చూసుకోవాలి.